గ్రూప్ సభ్యులందరూ నమస్కారం అండి. అలాగే నాగరాజు గురువు గారు కూడా నమస్కారం. నా పేరు వి శ్రీనివాసరావు, గౌరీపట్నం గ్రామం, దేవరపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. పిప్ప కషాయం తయారు చేసుకున్నాను. ఇందాక పైన వీడియో ఆకు తెచ్చి కేజీ మీద 100 గ్రాములు ఉంది. దాన్ని మళ్ళీ కట్ చేసి ముక్కల కింద మిక్సీ ఆడానండి. అంటే మిక్సీ ఆడేటప్పుడు కట్ చేసేటప్పుడు కుదరదు కాబట్టి మిక్సీ ఆడిన తర్వాత తీసాను. ఇదిగోండి, కేజీ మీద 100 గ్రాములు పిప్పాకు మిక్సీ ఆడాను. ఆవు మూత్రం కొద్దిగా వేసుకుని ఆడాను. ఇప్పుడు ఆల్రెడీ ఇగో లీటరు ఆవు మూత్రం వేస్తున్నానండి. అర లీటరు, లీటరు ఇంకో 100 గ్రాములు ఎక్స్ట్రా ఉంది కాబట్టి కొద్దిగా జస్ట్ వేస్తున్నాను. ఇదిగోండి, ఆవు మూత్రం వేసాను. ఇదే అండి పిప్ప కషాయం. మనం మిక్సీతో మంచిగా ఆడుకున్నాను. ఇదిగోండి, thank you. Group సభ్యులందరూ నమస్కారం అండి. అలాగే నాగరాజు గురువు గారికి కూడా నమస్కారం. ఈరోజు పిప్ప కషాయం తయారు చేసుకుంటున్నాను. ఆల్రెడీ పిప్పాకుని 4 రోజులు పర్మెంటేషన్ పెట్టాను. ఇవాళకి 5వ రోజు ఇంటి చేను స్ప్రే చేయాలి. అలాగే వచ్చి ఉదయం 800 గ్రాములు సీతాఫలవాకు 800 గ్రాములు, అలాగే ఉత్తరేణి 600 గ్రాములు, తమలపాకులు 800 గ్రాములు, పిప్ప కేజీ మీద 100 గ్రాములు. అవి ఆల్రెడీ తయారు చేసుకుని ఇప్పుడు కూడా సీతాఫలపాకు ఇదండి, సీతాఫలపాకు. ఇదేమో ఉత్తరేణి, ఇవేమో గ్రీన్ తమలపాకులు నాటి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ కత్తి ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ ఆడతానండి. తర్వాత నెక్స్ట్ వీడియో చేలోకి వెళ్ళాక స్ప్రే చేసేటప్పుడు పెడతాను. Thank you. Group సభ్యులందరూ నమస్కారం అండి. అలాగే నాగరాజు గురుగారు కూడా నమస్కారం. ఇవాళ పిప్ప కషాయం తయారు ఆకుల కషాయాలు తయారు చేసుకుని తెచ్చుకున్నాను కలుపుకుంటాక. ఇది కూడా డ్రమ్ అండి, 180 లీటర్ల డ్రమ్ము. నీ వాటర్ పోసాను. ఇది వచ్చి ఉత్తరేణాకు చూడండి, ఉత్తరేణాకు. జాలం కట్టి జాలంలోకి వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి సీతాఫలపాకు, ఇదిగోండి సీతాఫలం జిగురుగా వచ్చింది ఈ సీతాఫలపాకు. ఇదిగో పుల్లటి మజ్జిగి లీటర్న్నర.
అలాగే వచ్చి తమలపాకు రసం, తమలపాకు లాగు, తమలపాకు పేస్ట్, అది తమలపాకుది. అలాగే వచ్చి నీమాస్త్రం 5 లీటర్లు అండి. నీమాస్త్రం 5 లీటర్లు. అలాగే పిప్పింటాకు, మన పిప్పాకు కషాయం. ఇది పిప్పాకు కషాయం 4 రోజులు పర్మిషన్ పెట్టి 5వ రోజు ఇవ్వాల సేను కొడతం కోసం. పొద్దున్న ఒక వీడియో పెట్టాను, అది ఎలా తయారు చేశాను అది. ఇది స్ప్రేయింగ్ కోసం వీడియో ఇది. అలాగే వచ్చి వేప నూనె ఉందండి, అది 200 ml. దాన్ని వచ్చి ఎన్ని స్ప్రే అయితే స్ప్రే లెక్క దాన్ని పెట్టి కలుపుకుంటాను. వేడిగా ఉంది అది, ఇక్కడ కట్టేయండి అది వేప నూనె. నీమాస్త్రం అన్నీ నీమాస్త్రం అనేసి ఇప్పుడు జీవామృతం, ఇదిగోండి జీవామృతం. దీన్ని 5 లీటర్లు పోసుకుంటాను. ఇది 2 లీటర్లు డొక్కండి. ఇది ఓ లీటర్ ఎక్స్ట్రా చేస్తున్నాను, లీటర్ తగ్గించేస్తున్నాను. ఇదండి ఇంగ్రీడియంట్స్ మొత్తం ఏం వేసిన సామాన్ సరుకులు. ఇక ఊడ్చి ఇవాళ కరెక్ట్గా 15 రోజులు మన చేను. ఇదిగోండి బాగానే ఉంది, ఇది బాగా చేస్తుంది. Thank you అండి. స్ప్రే అండి.